Category, year, city. Television పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఢిల్లీ. మొబైల్ ఫోన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు కోల్కతా. ఎలక్ట్రిసిటీ పదిహేడు వందల డెబ్భై రెండు డార్జిలింగ్. ట్రైన్ పద్దెనిమిది వందల యాభై మూడు ముంబై. టెలిఫోన్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి కోల్కతా. రేడియో పంతొమ్మిది వందల ఇరవై ఏడు ముంబై. సినిమా పద్దెనిమిది వందల తొంభై ఆరు ముంబై. కంప్యూటర్ పంతొమ్మిది వందల యాభై ఆరు ముంబై. ఎయిర్ప్లేన్ పంతొమ్మిది వందల ముప్పై రెండు ముంబై. బస్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు ముంబై. బైసికిల్ పద్దెనిమిది వందల తొంభై ముంబై. న్యూస్ పేపర్ పదిహేడు వందల తొంభై కోల్కతా. పోస్టల్ సర్వీస్ పద్దెనిమిది వందల ముప్పై ఏడు.